సో ఇప్పుడే మనం చూసుకుంటే ఉపాధ్యాయులకు సంబంధించి ఉపాధ్యాయులకు స్కూల్ కాంప్లెక్స్లో ఉపాధ్యాయులకు ఆన్లైన్ హాజరు కష్టాలు. స్కూల్ కాంప్లెక్స్ సమావేశం పూర్తయినా కూడా ఉపాధ్యాయులు బయటకు వెళ్లేందుకు హాజరు అనుమతి ఇవ్వకపోవడంపై సంఘాల నాయకులు అభ్యంతరాలు తెలుపుతూ ఉన్నారు. ప్రతి మూడో శనివారం సగం రోజు స్కూల్ కాంప్లెక్స్ సమావేశాలు నిర్వహించేందుకు పాఠశాల విద్యాశాఖ ఆదేశాలు ఇచ్చింది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు సమావేశాలు అయితే ఉంటుందని షెడ్యూల్ ఇచ్చింది. నిబంధనల ప్రకారం సాయంత్రం ఐదు గంటలకు సమావేశం పూర్తయిన ఉపాధ్యాయులు ముఖ గుర్తింపు ఆధారిత హాజరు వేసేందుకు అవకాశం కల్పించలేదు. ఆన్లైన్లో హాజరు వేసేందుకు యాప్ ఆన్ చేయగా సాయంత్రం ఐదున్నర గంటల తర్వాతే అనుమతిస్తుందనే సమాచారం కనిపించింది. దీంతో ఉపాధ్యాయులు అరగంట నిరీక్షించాల్సి వచ్చింది. కొన్ని చోట్ల ఈ గడువు పూర్తయినా హాజరు పడలేదు. ఒకేసారి అందరూ హాజరు వేయాల్సి రావడంతో ఇబ్బందులు అయితే పడ్డారు. షెడ్యూల్ ప్రకారం ఐదు గంటల సమావేశం ముగిస్తే సమయానికి హాజరు వేసేందుకు అనుమతించాల్సి ఉండగా ఐదున్నర గంటల వరకు ఎందుకు ఉపా ఉంచారని ఉపాధ్యాయులు సంఘ నాయకులు ప్రశ్నిస్తున్నారు. స్కూల్ కాంప్లెక్స్ అంటే ఉపాధ్యాయులకు నిర్బంధమా లేదా ఉపాధ్యాయులు అంటే అంత అలుసా అంటూ కొందరైతే మండిపడుతూ ఉన్నారన్నమాట ప్రభుత్వం మీద. సో ఈ విధంగా ప్రభుత్వం మీద ఉద్యోగులు అయితే మండిపడడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.